ఇటీవల కాలంలో pushpa two poster మీద భారీ నెంబర్స్ కనిపించాయి. అయితే ఆ సినిమా గోదావరి జిల్లాలో సరిగ్గా ఆడలేని టాక్ ఉంది. డిస్ట్రిబ్యూటర్లను ఫారిన్ తీసుకెళ్లిన సినిమా అంటే దేవర. ఆ రెండింటికి అనౌన్స్ చేసిన కలెక్షన్స్ కరెక్ట్ కాదని, ఎక్కువ చేసి చూపించారని మెగా ఫ్యాన్స్ ట్రోల్స్ చేస్తున్నారు. అయితే Game Changer first day collections poster అంతకంటే ఎక్కువ ట్రోల్ అవుతోంది. Game changer cinema first day collections poster correct కాదనే విమర్శలు ఉన్నాయి. సంక్రాంతికి వస్తున్నాం డిస్ట్రిబ్యూటర్స్ ఈవెంట్లో దిల్ రాజు పరోక్షంగా ఆ విషయాన్ని అంగీకరించారు. ఫస్ట్ డే తర్వాత మళ్లీ పోస్టర్ ఎందుకు రిలీజ్ చేయలేదని అడిగితే మాకు కొన్ని వీక్నెస్లు ఉంటాయి అని చెప్పారు. లెక్కలు అందరికీ తెలుసు అన్నట్టు చెప్పారు. గతంలో నాగవంశీ సైతం ఒక సందర్భంలో మేం అనౌన్స్ చేసే కలెక్షన్స్ అబద్ధమని చెప్పారు. ముందు కలెక్షన్స్ అనౌన్స్ చేయటం, తర్వాత కాదని చెప్పటం కంటే fake collections పోస్టర్ ట్రెండ్ ఆపేయటం బెటర్.